అందరికీ నమస్కారము. మేషరాశిలో పుట్టిన వారికి అనుకూల ప్రతికూల రాశులు ఏమిటి అంటే ఫ్రెండ్షిప్లు చేసేటప్పుడు మ్యారేజ్కి వీటన్నిటికి కూడా ఉపయోగపడుతుంది. మేషరాశిలో పుట్టినవారు తప్పకుండా అనుకూల రాశులు ఏమిటంటే మేషం వాళ్ళ రాశి వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది పుట్టిన వాళ్ళు. ద్వితీయము వృషభ రాశి ద్వితీయంలో హాఫ్ మాత్రమే. మిథునము, మేషము, తుల, ధనస్సు, కుంభరాశులు కొంతవరకు అనుకూలంగా పూర్తిగా ఉంటాయి. ప్రతికూల రాశులు ముఖ్యంగా కర్కాటక, కన్య, వృశ్చికం, మీనరాశులు ప్రతికూలంగా ఉంటాయి. జీవితంలో మీనరాశి వారిని తర్వాత కర్కాటక రాశి వారిని నమ్మవద్దు. దయచేసి కైండ్లీ సబ్స్క్రైబ్ the channel. ఇంకా ఇందులో చాలా విషయాలు ఉన్నాయండి, కానీ సమయాభావం చాలక ఒక సెకండ్ ఒక నిమిషానికి పరిమితం చేయడం వల్ల చెప్పలేకపోతున్నాను. ఒక పెద్ద పెద్ద వీడియోలు చేస్తానండి త్వరలో. Kindly subscribe the channel. Kindly subscribe the channel.